హాయ్, నమస్తే, welcome back to Sai Charitha vlogs. ఈరోజు మన రెసిపీ tomato pappu. మనం రోజు ఇంట్లో వండుకునే పప్పు కంటే కర్రీ పాయింట్స్లలో వండే పప్పు కానీ లేదంటే ఫంక్షన్స్లలో వండే పప్పు కానీ గమగమలాడుతూ ఉంటుంది. అసలు వాళ్ళ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏందో ఈరోజు చూద్దాం. కనీసం వారంలో 2-3 సార్లైనా మనం పప్పు చేసుకోకుండా ఉండం. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈరోజు కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేద్దాం. ముందుగా కుక్కర్ను తీసుకొని ఇక్కడ నేను ఒక పావు కేజీ పప్పును తీసుకుంటున్నానండి. చాలామంది పప్పును డైరెక్ట్గా వండేస్తుంటారండి. అలా కాకుండా ఒక 2 మినిట్స్ పప్పును వేయించుకొని తర్వాత వండండి, ఎంత టేస్టీగా ఉంటుందో. ఇక్కడ నేను చూడండి పప్పును కొద్దిగా వేపుకొని తీసుకుంటున్నాను. 2 మినిట్స్ వేపితే సరిపోతుందండి. లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. పప్పు కొద్దిసేపు వేయించిన తర్వాత కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వస్తుంది. ఆ టైంలో మనం పప్పును ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి పప్పును. ఈ tomato pappu చేయడానికి కందిపప్పే తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఎర్ర కందిపప్పుతో కూడా చేయొచ్చు. పప్పుని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత మళ్ళీ కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పప్పు కొలుచుకొని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పప్పుకి 1.5 కప్పు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మనం కరెక్ట్ కొలతతో తీసుకున్నామంటే పప్పు ఉడికేటప్పుడు పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి ఒక 3-4 పచ్చిమిరపకాయను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 2 పెద్ద టమాటోలను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఇక్కడ నేను కారం 1.5 టేబుల్ స్పూన్ వేశాను, కానీ మీరు మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. ఇప్పుడు మనం కర్రీ పాయింట్స్లలో ఫంక్షన్స్లలో వేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పుకున్నాం కదండి, అదే కస్తూరి మేతి. ఇప్పుడు దాన్ని వేసుకుందాం. కస్తూరి మేతి వేయడం వల్ల పప్పు మంచి గమగమ వాసనతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును వేసుకొని ఒక చిన్న గ్లాస్లో కొద్దిగా చింతపండును వేసుకొని దానిలో కొద్దిగా వాటర్ను వేసి మిడిల్లో పెట్టుకోవాలండి. ఇలా అయినా పెట్టుకోవచ్చండి, లేకపోతే కొద్దిగా వేడి వాటర్ వేసి నానపెట్టుకొని తర్వాత గుజ్జు తీసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు పప్పును మెత్తగా ఉడికించుకోవాలి. కుక్కరు ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ముందుగా మనం గ్లాస్లో చింతపండు వేసి పెట్టుకున్నాం కదండి, ఆ గ్లాసుని తీసి పక్కకు పెట్టుకోవాలి. నేను పప్పు 4 విజిల్స్ పెట్టుకున్నాను. చూడండి పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. పప్పు గుత్తి కూడా అవసరం లేదండి, మామూలు గరిటెతో మెదుపుకున్న మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనకు రుచికి సరిపడినంత సాల్టును వేసుకొని మెత్తగా స్పూన్తో మెదుపుకుంటే సరిపోతుంది.
ఇక్కడ పప్పులో వాటర్ అసలు లేవండి, అందుకని నేను కొద్దిగా వాటర్ను యాడ్ చేసుకుంటున్నాను. కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని వాటర్ను యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత స్పూన్తో పప్పును కొద్దిగా మెత్తగా మెదుపుకోవాలి. మనం పప్పు ఉడికేటప్పుడే కుక్కర్లో మనం చింతపండు గుజ్జును పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు గుజ్జు నుండి పులుసును తీసి పప్పులోకి యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసును యాడ్ చేశాక పప్పును ఒకసారి బాగా కలుపుకొని పక్కన స్టవ్ పైన చిన్న మంట పైన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పప్పుకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. పోపు కోసం మరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ఒక 3 ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకును ఒక 2 రెబ్బలు వేసుకోవాలండి. తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. తర్వాత ఒక కొద్దిగా పసుపును వేసుకొని పసుపు కొద్దిగా వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పును యాడ్ చేసుకోవాలి. పప్పుని మనం పోపులోకి యాడ్ చేసుకునేటప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకోవడం కానీ లేదా సిమ్ చేసుకోవడం చేయాలండి, లేదంటే ఆయిల్ అంతా స్టవ్ పైన పడుతుంది. చూడండి, నేను స్టవ్ సిమ్ చేయడం మర్చిపోయాను, ఆయిల్ అంతా స్టవ్ పైన పడింది. పప్పు పోపులోకి వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు స్టవ్ పైన అలాగే కొద్దిగా ఉడికించుకోవాలి. పప్పును ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీరను ఒక గుప్పెడు యాడ్ చేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడుతున్న మన tomato pappu రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ టొమాటో పప్పును సర్వ్ చేసుకొని కొద్దిగా ఆవకాయ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ అదిరిపోతుంది కదండి టేస్ట్. ఇక ఆలస్యం ఎందుకండి, మీకు నచ్చితే ఈ టమాటో పప్పును ఒకసారి ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి. నా రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మన Sai charitha vlogs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye, thank you.